మరి ఈ త్రీ స్టేట్స్లో పనిచేసిన క్రమంలో ఇప్పుడే మన సోదరుడు చెప్పినట్టుగా ముందు మనం ఉండేటువంటి ప్రాంతంలో మన ఎగ్జిస్టెన్స్ని ముందుగానే అసెస్ చేసేటువంటి సమాజంలో మనం జీవిస్తూ ఉంటాం. దానికంటే ముందుగా అంబేద్కర్స్ ఐడియాలజీ అని అంటే ఒకవేళ ambedkar లేకపోతే నేను మీ ముందు నిల్చోటానికి అర్హత ఉండేది కాదేం కాదు. కారణం ఏంటంటే రిజర్వేషన్ ప్రక్రియ మన దళిత వర్గాలకి మరి ఇటువంటి స్థానం పొందుకోవటానికి కావాల్సినటువంటి మంచి మరి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నింటినీ కాన్స్టిట్యూషన్ రూపంలో మనకి అందుబాటులో తీర్చిన కారణం చేత మనం ఈరోజు ఈ స్థితిలో ఉండగలిగి ఉన్నాం. చాలామంది చదువుకున్న వాళ్ళు, ముఖ్యంగా ఈ వర్గానికి చెందినటువంటి వాళ్ళే ambedkar ఐడియాలజీ తెలియనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. నాకు తెలిసినటువంటి మనుషుల మధ్యలో చూస్తేనే ఇప్పుడే మీతో మాట్లాడారు కదా, చెప్పారు మనం కంఫర్ట్ జోన్లోకి వచ్చేసాము, చదువుకున్నాము, మనం ఎదిగాము కాబట్టి ఇంకంతా బాగా ఉందని అనుకుంటే వ్యవస్థలో మనకున్నటువంటి ప్రివిలేజెస్, మనకున్నటువంటి ఈ ఈ ఛాలెంజెస్ కానీ లేకపోతే మనం వాటిని ఎలా అధిగమించాలనేటువంటి దానికోసం కూడా చాలా జ్ఞానం అనేటువంటిది ఇప్పుడు అక్కడ మరి ఈ ఇటువంటి స్టేజెస్ మీద అంబేద్కర్స్ ఐడియాలజీ కానీ లేకపోతే ఇటువంటి ప్రోగ్రామ్స్ జరుగుతున్నప్పుడు కనీసం తెలుసుకోవాల్సినటువంటి రోజుల్లో అంతా తెలుసు అనేటువంటి విధానంలో ఇవాళ సమాజం తెలుసుకోలేక తెలుసుకోకుండా కాలం గడిపేస్తున్నటువంటి రోజులు. మరి మనకున్నటువంటి ప్రొవిజన్స్ తెలియకపోతే మనం దాన్ని ఎక్సర్సైజ్ చేసుకోలేము, లేకపోతే దానికోసం మనము ముందుకు వెళ్ళలేము. అటువంటి స్థితిలో ఇవాళ సమాజం ఉంది, దానిలో మనం ఉన్నాము. ఇటువంటి ఆర్గనైజేషన్స్ ద్వారా మనందరం తెలిసినటువంటి, నాకు అంత గొప్పగా తెలియకపోవచ్చు కానీ బట్ అంబేద్కర్స్ ఐడియాలజీ ఇవాళ సమాజంలో కేవలం దళిత వర్గాలకు కాదు కానీ యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ఈ రూలింగ్ దీనికి సంబంధించినటువంటిది. దురదృష్టవశాత్తు ambedkar అనే మాటని, ambedkar ఐడియాలజీని, ambedkar యొక్క ప్రొవిజన్స్ ఇచ్చినటువంటి రాజ్యాంగం ద్వారా ఇచ్చినటువంటి ప్రొవిజన్స్ అన్నిని కూడా కేవలం ఏంటంటే అదేదో దళిత వర్గానికి చెందినటువంటి వ్యక్తిగానో లేకపోతే ambedkar వర్ధంతో లేకపోతే బర్త్డేస్ వస్తే అది కేవలం ఏంటంటే ఆ వాడల్లోనో లేకపోతే ఆ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వాళ్ళలాగా పరిమితం చేసేటువంటి రోజుల్లో ఉన్నాం మనం. కానీ ప్రపంచ దేశాలు గుర్తిస్తూ ఉన్నటువంటి సమాజం ఈరోజు డాక్టర్ గ్రేట్ ఏంటి వరల్డ్ క్లాస్ నాలెడ్జ్ పీపుల్ని లెక్కేసుకుంటే మరి అంబేద్కర్స్ యొక్క పొజిషన్ ఈరోజు ప్రపంచ దేశాల్లో మనకంటే ఎక్కువగా గుర్తిస్తున్నటువంటిది.
ఈ సందర్భంలో మరి ఇక్కడ చేరినటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా నా యొక్క చిన్న విన్నపం, మనవంతుగా మన చుట్టూ ఉన్నటువంటి సమాజానికి మన కాన్స్టిట్యూషనల్ రైట్స్ని గురించినటువంటి అవగాహనని, ఆ తర్వాత మన బిడ్డలకి ముఖ్యంగా ఈరోజు చదువుకున్నటువంటి పిల్లలకి ఆ బట్టి బట్టే చదువులో లేకపోతే ఆ మార్కులు తెచ్చుకునే చదువులో లేకపోతే ఆ డిగ్రీ వరకు ఉండేటువంటి పరిస్థితిలో కాకుండా దాని యొక్క పరిస్థితుల మీద అవగాహన చేసుకునేదాకా మనం అవకాశం కల్పిస్తే మనం రిజర్వేషన్ యొక్క ఫలితం సంపూర్ణంగా మరి మనం ఉపయోగించుకోగలుగుతాం. రిజర్వేషన్ కల్పించినటువంటి ప్రధాన ఉద్దేశం ఏంటంటే మనం బాగా ఎడ్యుకేట్ అయ్యి ఎలివేట్ అయిన తర్వాత మనం టాప్ లేయర్లో ఉంటే మన వర్గానికి చెందినటువంటి వాళ్ళు రిజర్వేషన్లో వస్తే అది రిజర్వేషన్ యొక్క ఉపయోగం. ఈరోజు తెలియగలిగినటువంటి ప్రభుత్వాలు మరి ప్రభుత్వాలు నడిపించేటువంటి పెద్దలందరూ కూడా దాదాపుగా ఉన్నత శ్రేణుల్లో ఉన్నటువంటి వర్గాలకు చెందినటువంటి జనాలే కాబట్టి వాళ్ళందరూ చేస్తున్నటువంటి జిమ్మిక్స్ ఏంటంటే ఎవడన్నా కానీ ఒక వంద పోస్టులు ఉంటే వాటిలో వచ్చేటువంటి టాప్ ఎస్సీ కమ్యూనిటీలో ఉన్నటువంటి వాళ్ళు సాధారణంగా ఏంటంటే మన రిజర్వేషన్ ప్యాటర్న్లో మనకు ఫిఫ్టీన్ పర్సెంట్ సెవెన్ పర్సెంట్ ఇట్లా ఉండేటువంటి క్రమంలో వాటిని మనకు పరిమితం చేస్తున్నారు. కానీ దీన్ని ఓపెన్ కాంపిటీషన్ అనేటువంటి దాంట్లో కన్సిడర్ చేయకుండా చేస్తున్నటువంటివి జరుగుతున్నాయి అన్నీ. ఎవరో కోర్టుకు వెళ్ళిన సందర్భంలో వాటిని రెక్టిఫై చేసుకోవటమే తప్ప వాస్తవంగా అయితే మరి మనం చాలా సందర్భాల్లో చూస్తూ ఉన్నాము. ఇప్పుడున్నటువంటి మారిన పరిస్థితుల్లో కొద్దిమంది మరి దళిత వర్గానికి చెందినటువంటి వాళ్ళు కానీ గిరిజనులు కానీ ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో టాప్ ప్లేయర్స్లో కూడా వాళ్ళు పొజిషన్ తీసుకుంటారు. కాకపోతే మన మన ఈ ఏంటంటే ఇప్పుడున్నటువంటి పాలక పరిస్థితులు బట్టి వాళ్ళని వాళ్ళ రిజర్వేషన్లో చూపిస్తూ ఈ రిజర్వేషన్ కేటగిరీకి సంబంధించినటువంటి ఉద్యోగాలకు అన్యాయం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో మరి చదువుకున్నటువంటి వాళ్ళలాగా మనం కూడా మరి అటువంటి వాళ్ళని ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి సందర్భం అయితే ఉంది. నా మట్టుకు నేను ఇక్కడ మాట్లాడటం కాదు కానీ నేనున్నటువంటి సమాజంలో మాత్రం తప్పనిసరిగా వాళ్ళకి మంచి గైడెన్స్ ఇవ్వడం, లేకపోతే వాటి కోసం యాజిటేట్ చేయటం, అది సమా వాళ్ళ కోసం వ్యక్తిగతంగా చేయటం కాదు, సమాజాన్ని నిర్మించడం కోసం వెనకున్నటువంటి వాళ్ళకి అవకాశం కల్పించడం కోసం అట్లా ఎడ్యుకేట్ చేయటం కూడా చాలా సందర్భాల్లో జరిగింది. మన ముందున్నటువంటి తరాలకి లేకపోతే ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో మరి రిజర్వేషన్ యొక్క ఆవశ్యకతను అర్థం చేసుకుంటే మనము టాప్ ప్లేయర్స్కి వెళితే మనం వెనకున్నటువంటి వాళ్ళు వస్తే అప్పుడు మనం ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ని ముందుగా ఓసీ ఓపెన్ కాంపిటీషన్లో కొట్టగలిగితే ఆ మిగిలినటువంటి ఫిఫ్టీన్ పర్సెంట్ కలిపితే అప్పుడు థర్టీన్ పర్సెంట్ వస్తే అప్పుడు రిజర్వేషన్ యొక్క విధానం కొంత మనకి ఉపయోగపడినట్టు. అక్కడ దాకా మనం ఎదగటానికి అవకాశం ఉన్నటువంటి పరిస్థితులు ఈరోజు ఇక్కడ అటెండ్ అయినటువంటి వాళ్ళందరికీ కూడా తెలుసు.
కాబట్టి మరి ఆ దిశగా మన చుట్టూ ఉన్నటువంటి ఈ ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీస్ని కానీ లేకపోతే ఇవాళ జరుగుతున్నటువంటి సమాజంలో అభివృద్ధిని కానీ మనం అలా మన మనకు అనుకూలతగా మార్చుకోవడం కోసం ఉన్నటువంటి అవకాశాలన్నింటినీ కూడా మనము మరి ప్లాన్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇటువంటి వేదికలు తప్పనిసరిగా మరి మనకి మంచి అవగాహన కల్పిస్తాయి. మరి సతీష్ చంద్ర గారు అయితే ఇక అది ఒక ఓషన్ అన్నమాట. వాళ్ళ యొక్క రెస్పాన్సిబిలిటీ ఈ అంబేద్కర్స్ ఐడియాలజీ వెనక ఉన్నటువంటి payback to the community అనేటువంటి సిద్ధాంతంతో చక్కగా మరి ఎదిగిన పరిస్థితిని మర్చిపోకుండా మరి తిరిగి సమాజాన్ని ఉత్తేజపరచడం కోసం ఈ ఇంత శ్రమ తీసుకొని జరుగుతున్నటువంటి దాని వెనక చాలామంది కూడా మరి ఈ ఆర్గనైజర్స్ ఇది ఇది ఆర్గనైజ్ చేయడం అనేటువంటి ఒక పెద్ద ప్రక్రియ. దీనికి ఏమి ఆశించి కాదు కానీ రేపటి రోజుని మనకు అనుకూలంగా నిర్మించడం కోసం జరుగుతున్నటువంటి ప్రక్రియని మరి మనలాంటి వాళ్ళందరూ అర్థం చేసుకొని మరింత బాధ్యతగా ముందుకు తీసుకువెళ్ళేటువంటి క్రమం ఇటువంటి వేదికలు ఉపయోగపడతాయి. ఒక మరి అంబేద్కర్ ఇచ్చినటువంటి ప్రొవిజన్స్ని ఉపయోగించుకొని ఈ దాకా ఎదగటానికి అవకాశం నాకైతే లభించింది. ఇటువంటి అవకాశం మన సమాజంలో చాలామందికి లభించడానికి మనం ఎడ్యుకేటెడ్గా ఉన్నటువంటి వాళ్ళం ఉపయోగపడాలి. అటువంటి దానికి ఈ వేదిక ఉపయోగపడుద్దని నేను కూడా యాక్చువల్గా ఏంటంటే first generation educated, first generation employment. మా పేరెంట్స్ అయితే చదువుకోలేదు. నేనైతే సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో స్టూడెంట్గా హై స్కూల్ లెవెల్లో ఉన్నాను. ఆ తర్వాత స్టేజెస్ స్టేజెస్గా ఎలివేట్ అయిన తర్వాత ఒక ఐదు జాబ్స్ని మారి చివరికి ఇక్కడ జాయింట్ సెక్రటరీగా అయితే నేను రిటైర్ అవ్వడం జరిగింది. ఈ ఈ క్రమంలో ఎక్కడున్నా కానీ మనం ముందు ఉండాలి, మన తర్వాత మిగిలిన వాళ్ళు ఉండాలి. ఆ క్రమంలో నేనైతే డెఫినెట్గా చేయగలిగాము. మరి ఇప్పుడు మనం ముందున్నటువంటి బాధ్యతను జస్ట్ నా నాకు తెలిసిన విధంగా మీకు గుర్తు చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మనకి ప్రత్యక్ష దైవమే అంబేద్కర్, చూస్తూ ఉన్నాం. సరే, మనం దేవుణ్ణి నమ్మినా లేకపోతే ఎతి ఎథిస్ట్ లాగా ఉన్నా కానీ అది డిఫరెంట్ ఇష్యూ. కానీ కానీ భారతదేశంలో ఈ దళితులు కానీ గిరిజనులు కానీ లేకపోతే అన్ని రకాలైనటువంటి వర్గాల యొక్క ప్రజలు వాళ్ళకి ఈరోజు రేపు మరి రానున్న రోజులు కూడా తగిన విధంగా ఈ కాంటెంపరీ ఇష్యూస్ని కూడా అడ్రస్ చేస్తూ ముందుగానే ఫోర్కాస్ట్ చేసి ఈ రాజ్యాంగ రూపంలో పొందుపరిచినటువంటి ఈ యొక్క గొప్ప నియమాలు మరి భారతదేశానికి గొప్ప వరం. దానికి మరి ఆ అంబేద్కర్ గారి రూపంలో పేరుకి కమిటీ ఉంది కానీ కమిటీ అందరికీ తెలిసినటువంటిది అది. అందు అంత అంబేద్కర్ సైడ్ హిస్టరీ అంతా చదివినటువంటి వాళ్ళే బహుశా ఇక్కడ ఉండుంటారు. కాబట్టి మళ్ళొకసారి మరి ఈ వేదిక పరంగా మీ అందరితోటి మరి నా ఆలోచన కూడా పంచుకోవటానికి ఈ బ్లూ వింగ్స్ ఫౌండేషన్ వాళ్ళు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి మరొకసారి మనందరి బాధ్యతను గుర్తు చేసుకుంటూ మరి ముందుకు వెళదాం. అందరికీ జై భీమ్. Thank you.